మిత్రులారా నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మనం డబ్బును సృష్టించడానికి ఒక ఏడు అద్భుతమైన సూత్రాలను మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది. లై నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం డబ్బు గురించి, మన జీవితాలను మార్చే శక్తి దానికి ఎంత ఉందో, అలాగే మనల్ని ఆర్థికంగా బలోపేతం చేసే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఎస్ my dear friends, డబ్బు అనేది కేవలం కాగితం లేదా నాణెం కాదు. అది మన కలలకు, మన భద్రతకు, మన భవిష్యత్తుకు ఒక సాధనం లాంటిది my dear friends. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవడం తెలిస్తే అది మనకు అద్భుతమైన అవకాశాలను ఇస్తుంది, తెస్తుంది. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ముందే చెప్పినట్టు ఏడు అద్భుతమైన సూత్రాలను మీకు తెలియజేయబోతున్నాను my dear friends. మొదటి సూత్రం చూసినట్టయితే, ఖచ్చితంగా ఈ సూత్రాలన్నీ మీరు ఫాలో అవుతే డబ్బు మీద మీరు పట్టు సాధించవచ్చు my dear friends. మొదటి సూత్రంలోకి వెళ్తే, ఫస్ట్ సూత్రం, మీ బడ్జెట్ను తెలుసుకోండి. ఎస్ my dear friends, మీ బడ్జెట్ను తెలుసుకోండి. మీ డబ్బు ఎక్కడెక్కడికి పోతుందో తెలుసుకోండి. మొదటి సూత్రం, మీ బడ్జెట్ తెలుసుకున్న తర్వాత మీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అనే స్పష్టమైన అవగాహన మీకు ఉండాలి, మీకు తెలియాలి my dear friends. ఇది మీ ఆర్థిక ప్రయాణానికి మొదటి అడుగు. మీరు ట్రాక్ చేయకపోతే మీ డబ్బు ఎక్కడికి వెళ్తుందో మీకు తెలియదు. మీ ఖర్చులను ట్రాక్ చేయడం ద్వారా మీరు అనవసరమైన వాటిని గుర్తించి వాటిని తగ్గించుకోవచ్చు my dear friends. ఇది ఖచ్చితంగా ఫస్ట్ సూత్రం మీరు ఫాలో అవ్వాలి my dear friends. అలాగే రెండో సూత్రం చూసినట్టయితే, అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోండి. ఖచ్చితంగా మీరు డబ్బు మీద పట్టు సాధించాలంటే అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవడంలో చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. జీవితంలో ఎప్పుడు అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి. ఉద్యోగం కోల్పోవడం కావచ్చు, ఆరోగ్య సమస్యలు రావడం కావచ్చు. అలాంటి సమయాల్లో ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే కనీసం మూడు నుండి ఆరు నెలల ఖర్చులకు సరిపడా డబ్బును అత్యవసర నిధిగా పక్కన పెట్టాలి my dear friends. ఇది ఖచ్చితమైన సూత్రం. ఇది మీకు ఒక మీ మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది, మీరు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అద్భుతమైన తెలివితేటలు అంటే మీరు ఏ పని చేయాలన్నా ఆ పనిలో మీరు సక్సెస్గా సక్సెస్ఫుల్గా పని చేసుకోవడానికి మీ ఈ రెండవ సూత్రం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది my dear friends. అలాగే మూడవ సూత్రం చూసినట్టయితే, ఖచ్చితంగా ఈ మూడో సూత్రం అనేది ఫాలో అవ్వండి, అన్ని సూత్రాలు ఫాలో అవ్వండి. అలాగే మూడో సూత్రం, అప్పులను తెలివిగా నిర్వహించండి. ఓకే, ముఖ్యంగా అతి అధిక వడ్డీతో కూడిన క్రెడిట్ కార్డు అప్పులు వంటివి మిమ్మల్ని ఆర్థికంగా చాలా దెబ్బతీస్తాయి. వీలైనంత త్వరగా ఈ అధిక వడ్డీ అప్పులను తీర్చడానికి ప్రయత్నించండి my dear friends. అప్పులు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు, కానీ అవి నియంత్రణలో ఉండేలా మాత్రమే తీసుకోవాలి, చూసుకోండి my dear friends. ఖచ్చితంగా మీరు ఈ అప్పులో ఊబిలో కూరుకుపోకండి my dear friends. అలాగే నాలుగో సూత్రం వచ్చేసి పెట్టుబడి పెట్టడం చాలా చాలా ఇంపార్టెంట్ my dear friend. మీరు సంపాదించిన దాంట్లో పెట్టుబడి ఎంత పెట్టాలో, ఎప్పుడు స్టార్ట్ చేయాలో ఇప్పుడు ఈ సూత్రంలో తెలుసుకుందాం. పెట్టుబడి మీరు ఎంత చిన్న మొత్తంతో ప్రారంభించినా సరే పెట్టుబడి పెట్టడం చాలా ముఖ్యం my dear friends. ద్రవ్యోల్బణం అంటారు, అంటే మీ డబ్బు విలువను తగ్గిస్తుంది. మీ డబ్బును పెంచడానికి పెట్టుబడి ఏకైక మార్గం my dear friends. మీరు వేరైనా వస్తువు కొన్నారనుకో, కారు కొన్నారనుకోండి, ఒక వెహికల్ కొనుక్కున్నారనుకోండి, ఏది కొన్నా దాని విలువ తగ్గుతుంది. కానీ మీరు ఎక్కడైతే పెట్టుబడి పెట్టారో, చిన్న పెట్టుబడి అయినా పర్లేదు, పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడి మీకు పెరగడానికి అవకాశం ఉంటుంది. మీ డబ్బును పెంచడానికి పెట్టుబడి ఏకైక మార్గం my dear friends. కాలానుగుణంగా మీ పెట్టుబడులు వృద్ధి చెందడం చూసి మీరు ఆశ్చర్యపోతారు my dear friends. Yes, hundred percent మీరు ఆశ్చర్యపోతారు. అలాంటి చిన్న చిన్న అమౌంట్తో చిన్న చిన్నగా పెట్టుబడి పెట్టడం అలవాటు చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఈ నాలుగో సూత్రం అయితే మిస్ చేసుకోకండి. అలాగే ఐదో సూత్రం చూసినట్టయితే ఆర్థిక జ్ఞానాన్ని పెంచుకోండి my dear friends. డబ్బు గురించి, పెట్టుబడుల గురించి నేర్చుకోవడం చాలా ముఖ్యం my dear friends. ఎందుకంటే ప్రతిదీ కూడా మన డబ్బుతోటే ముడిపడి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక జ్ఞానాన్ని పెంచుకోవాలి my dear friends. డబ్బు గురించి తెలుసుకోవడం, పెట్టుబడుల గురించి నేర్చుకోవడం చాలా ముఖ్యం my dear friends. పుస్తకాలు చదవడం చాలా చాలా ఇంపార్టెంట్. డబ్బుకు సంబంధించిన సెమినార్లకు వెళ్ళడం, ఆర్థిక నిపుణుల సలహాలు తీసుకోవడం, ఇలాంటి వీడియోలు చూడడం, వీటిని ఫాలో అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే డబ్బు గురించి, మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆర్థిక విద్య అనేది నిరంతర ప్రక్రియ my dear friends. Yes, ఆర్థిక విద్య అనేది నిరంతర ప్రక్రియ. మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎలా డబ్బు సంపాదించాలి, ఎలా డబ్బు మెడిటేషన్ చేయాలి, ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియ my dear friends. ఇది ఆరో ఐదో సూత్రం. ఆరో సూత్రం చూసినట్టయితే మీ భవిష్యత్తు కోసం పొదుపు చేయండి my dear friends. Yes, మీ భవిష్యత్తు కోసం పొదుపు చేయండి. రిటైర్మెంట్ అనేది చాలా దూరం అనిపించవచ్చు, కానీ దానికోసం ఇప్పుడే ప్లాన్ చేసుకోవడం అవసరం my dear friends. యువకుడిగా ఉన్నప్పుడే పొదుపు చేయడం ప్రారంభిస్తే తక్కువ మొత్తాలతో కూడా పెద్ద కార్ కార్పస్ను మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. పెద్ద మీరు అమౌంట్ని ఏర్పాటు చేసుకో మీ రిటైర్మెంట్ టైం వరకు మీరు చిన్న వయసులోనే పొదుపు చేయడం ప్రారంభిస్తే మీ రిటైర్మెంట్ అయ్యే టైం వరకు, మీ వయసు వచ్చే వరకు, మీ పెద్ద వయసు వచ్చే వరకు మీరు ఒక పెద్ద ఎసెట్ని క్రియేట్ చేసుకోవచ్చు, నిర్మించుకోవచ్చు. మీ వృద్ధాప్యంలో ఎవరిపైన మీరు ఆధారపడకుండా ఉండడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది my dear friends. అందుకని మీరు వయసులో ఉన్నప్పుడే చిన్న చిన్న పెట్టుబడులు పెట్టడం, ఓకే, అలాగే లాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఇది ఆరవ సూత్రం, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అలాగే ఏడవ సూత్రం చూసినట్టయితే ఇది చివరి సూత్రం my dear friend. ఏడో సూత్రం, దీర్ఘకాలిక ఆలోచనతో ఉండండి మరియు స్థిరంగా ఉండండి. ఆర్థిక విజయాలు రాత్రికి రాత్రి రావు. మీరు పెట్టుబడి ఎక్కడైతే పెట్టారో లాంగ్ టైంలో ఉండేలా చూసుకోండి. రాత్రి రాత్రి ధనవంతులు అవ్వాలని ఆలోచించొద్దు my dear friends. ఆర్థిక విజయాలు అనేది రాత్రికి రాత్రి రావు my dear friends. దీనికి సమయం, ఓర్పు మరియు క్రమశిక్షణ అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఓర్పు, క్రమశిక్షణ అనేది చాలా చాలా అవసరం ఉంటుంది. మీరు సరైన మార్గంలో ఉన్నప్పుడు కూడా అడ్డంకులు ఎదురవుతాయి. మీరు పెట్టుబడులు పెట్టినప్పుడు మీరు షేర్ మార్కెట్లో షేర్ కొన్నారనుకోండి, ఆ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు టెన్షన్ పడాల్సిన అవసరంలా.
ఓకే, ఆ షేర్ మళ్ళీ లాంగ్ టర్మ్లో పెట్టారు కాబట్టి అది మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. మీరు తగ్గింది కదా ఎగ్జిట్ అవుతే మీరు నష్టపోతారు. అందుకోసమే లాంగ్ టైంలో మీరు పెట్టుబడి పెట్టేలా చూసుకోండి my friends. Okay, అప్పుడు నిరాశ పడకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు నిలకడగా ప్రయత్నించండి, నిలకడగా ప్రయత్నించండి my friends. ఖచ్చితంగా my friends, ఈ ఏడు సూత్రాలు మీరు ఆర్థికంగా ఎదగడానికి మీరు మీ నిజ జీవితంలో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది my friends. మీ ఇవి కనుక ఈ ఏడు సూత్రాలు కనుక మీరు మీ జీవితంలో అమలు చేస్తే మీరు ఖచ్చితంగా ఆర్థికంగా బలపడతారు my friends, it sure. Okay, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఇది కేవలం డబ్బు సంపాదించడం కాదు, డబ్బును అర్థం చేసుకోవడం, దానిని గౌరవించడం మరియు దానిని తెలివిగా ఉపయోగించడం. గుర్తుంచుకోండి, మీ ఆర్థిక భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది my friends. Yes, మీ ఆర్థిక భవిష్యత్తు అనేది మీ చేతుల్లో ఉంది. ఈ సూత్రాలను పాటిస్తూ మీ కలలను నిజం చేసుకోండి. మీరు కూడా ఉన్నతోన్నత శిఖరాలకు ఎదగాలని, ఆర్థికంగా బలోపేతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.